హాయ్ ఫ్రెండ్స్, నా పేరు దాసు. మీరు చూస్తున్నారు Dasu electrical work in Telugu YouTube channel. ఇక్కడ కనిపిస్తున్న హౌస్లో అయితే మనం రీసెంట్గా ప్రొఫైల్ వేయడం జరిగింది. ఇక్కడ మీకు ఎదురుకుండా కనిపించేది ఇది వచ్చి హాలు. మీకు లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ వచ్చేసి మనకి కిచెన్ అనమాట ఇది. సో ఇక్కడ హాలు, కిచెను, ఇక మీకు స్ట్రైట్గా ఉంది గెస్ట్ బెడ్రూమ్ అది. మనకి ఇక్కడ ఎదురుకుండా చూసుకుని లెఫ్ట్కి వెళ్తే మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది, దాని ఆపోజిట్లో చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇది సీలింగ్ అంతా మొత్తం అన్ని బెడ్రూమ్స్కి ఒకే డిజైన్ ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్, దాని ఆపోజిట్ వచ్చి ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. అక్కడ ఎలా ఉందో సీలింగు ఇక్కడ కూడా సేమ్ అలాగే ఉంటుంది. సీలింగ్ అయితే సేమ్ డిజైను, మనం లైటింగ్ వేసేదే మనం డిజైన్ మార్చింది అంతే. మీకు ఇది వచ్చేసి గెస్ట్ బెడ్రూమ్ అనమాట. మీకు ఇక్కడ గెస్ట్ బెడ్రూమ్ కనబడుతుంది కదా, వీడియో కొద్దిగా వీడియోలో చూసుకుంటే ఈ బెడ్రూమ్ అనేది క్లోజ్ చేశారు. అంటే మనం చేసినప్పుడు ఒకలా ఉంది, తర్వాత ఈ బెస్ట్ ఈ బెడ్రూమ్ అనేది క్లోజ్ చేసి బయట నుంచి పెట్టారు డోర్. ఇది సేమ్ దీంట్లో కూడా సేమ్ డిజైన్, హాలు, కిచెను, మూడు బెడ్రూమ్లు మనం డిజైన్ చేసి ఇమ్మన్నారు మనకి. ఇది వచ్చేసి మీకు కనిపిస్తుంది చూసారా, ఇక్కడ డిజైన్ వచ్చి నేను హాల్ డిజైన్, ఇది హాల్లో డిజైను. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మీకు డిజైన్లు ఎలా ఉంది, తర్వాత మారిందనమాట. అంటే నేను ఏ బెడ్రూమ్ ఆ బెడ్రూమ్ డిజైన్ గీసాను ఇలా వస్తుందని ఓనర్కి చూపించడానికి. ఇది వచ్చేసి నేను చిల్డ్రన్ బెడ్రూమ్ కోసం గీసింది ఇది డిజైను. ఇక్కడ ఒక స్టా ఒక బాక్స్లో పెట్టి తర్వాత గీతల్లో పెట్టి డిజైన్ ఇచ్చాను. ఇది వచ్చేసి గెస్ట్ బెడ్రూమ్ కోసం గీసింది ఇది. తర్వాత ఏమైందంటే ఈ ఈ డిజైను మాస్టర్ బెడ్రూమ్లోకి మారింది. అంటే వాళ్ళు మార్చుకున్నారనమాట, డిజైన్ బాగుందని మూడు బెడ్రూమ్లో డిజైన్లు మారినాయి. ఇదైతే మనం గీసి ఇచ్చాను నేను. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా. తర్వాత ఒక కోటింగ్ అంటే వాల్కేర్ పెట్టి ఇచ్చారు మనకి, మార్కింగ్ పెట్టడానికి మనం కట్ చేయడానికి వీలుగా ఉంటుందని ఒక కోటింగ్ అయితే వాల్కేర్ పెట్టిమ్మన్నాం, వాల్కేర్ పెట్టారు మొత్తం అంతా. తర్వాత ఇక్కడ నేను డిజైన్ అనేది దీని మీద గీసాను అనమాట, మొత్తం ఎలా వస్తుంది అనేసి. ఇప్పుడు మీకు ఇందాక చూపించాను కదా మూడో బెడ్రూమ్లో డిజైన్ ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లోకి షిఫ్ట్ అయింది ఇది. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి డిజైన్, నేను పెన్సిల్తో మార్కింగ్ గీసింది అదే డిజైన్ అనమాట. అది డిజైన్ ఎలా ఉందో అలాగే మనం కట్ చేసి ప్రొఫైల్ వేసాం. ఇక చూడండి, మీకు పెన్సిల్ మార్కింగ్ కనిపిస్తుందా మీకు వీడియోలో? సేమ్ అక్కడ పక్క బాక్స్లో కూడా రెండు గీతలు. తర్వాత కట్ చేశాక మనకి డిజైన్ అనేది మనకి ఇలాగా కనిపిస్తుంది క్లారిటీగా. చూడండి, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది ఆ డిజైన్ చూపించింది. ఇది మనం ఎలా డిజైన్ అయితే గీసామో అదే డిజైన్లో కట్ చేసి ఇచ్చాం.
ఇది వచ్చి చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. చిల్డ్రన్ బెడ్రూమ్లో మనం కట్ చేస్తూ ఉంటే ఏమైందంటే మధ్యలో సీటు ఇరిగి పడిపోయింది. ఏంటంటే ఇప్పుడు ప్రొఫైల్ వేసుకుందాం అనుకున్నవారు చాలామంది కొద్దిగా ఆ పైన ఉన్న ఛానల్స్ కొద్దిగా దగ్గరగా చేయించుకోండి. ఎందుకంటే ఇవి కట్ చేసేటప్పుడు స్ట్రెంత్ లేకపోతే సీట్ అనేది కిందకి పడిపోతూ ఉంటుంది. సో తర్వాత మళ్ళీ మనం సీట్లన్నీ మనమే వేసుకున్నాం. అయ్యి ఈ రూమ్ అయితే మళ్ళీ పగిలి పడిపోయిన సీట్లన్నీ నేనే బిగించుకొని మళ్ళీ గ్రూ కట్ చేసుకొని దాన్ని అలాగా సెట్ చేశాను అనమాట. అంటే ప్రొఫైల్ వేసుకున్న వాళ్ళు కొద్దిగా ఛానల్స్ దగ్గరికి వేసుకుంటే సపోర్ట్ అనేది బాగుంటుంది, సరిపోద్ది. కట్ చేసినా సరే మనకి అది పడవు. తర్వాత నెక్స్ట్ వచ్చి మనకి కటింగ్ అయిపోయిన తర్వాత వైరింగ్ వైరింగ్ కూడా మనం లాగేస్తాం. డీసీ వైరింగ్ అనమాట. స్పీకర్ వైర్ ఇది వచ్చేసి వన్ స్క్వేర్ స్పీకర్ వైర్ అనమాట. స్పీకర్ వైర్ లాక్కుంటే మనకి డీసీ కనెక్షన్ అనేది మనకి ఈజీగా ఐడెంటిఫై చేయడానికి బాగుంటుంది. మొత్తం హాల్ కూడా మొత్తం వైరింగ్ అయిపోయింది, ఫ్రేమింగ్ కూడా అయిపోయింది. ఫ్రేమింగ్ మీకు ఇందాక డిజైన్లో చూపించాను చూడండి, అదే డిజైన్ సేమ్. ఇక్కడ లైట్ దగ్గరికి మొత్తం డీసీ వైరింగ్ అంతా లైట్ దగ్గరికి వచ్చేది, ఎందుకంటే డ్రైవ్లు లైట్ దగ్గర పడతాయి కాబట్టి. ఇక్కడ మీది కిచెన్ అనమాట. కిచెన్లో కూడా ఫ్రేమింగ్ అయిపోయింది, వైరింగ్ అయిపోయింది. మొత్తం ఫ్రేమింగ్ చేసినప్పుడు వైరింగ్ చేశాక ఫ్రేమింగ్ చేసుకోవాలి. ముందు వైరింగ్ ఫ్రేమింగ్ అవ్వాలి, అప్పుడే మనకు స్ట్రిప్ వేసుకోవడానికి బాగుంటుంది. ఇది వచ్చేసి మొత్తం ఈ లైట్ దగ్గరికి వస్తుంది చూసారా మొత్తం పాయింట్లన్నీ. అలాగే అన్ని బెడ్రూమ్లో కూడా మొత్తం వైరింగ్ అయిపోయింది. మొత్తం నాకు ఎలా కావాలో అలాగనే మొత్తం లైట్ దగ్గర లాగేసుకున్నాను వైర్లన్నీ. ఆ లైట్ దగ్గరికే మనకి డ్రైవ్లు వస్తాయి. మొత్తం ఈ వైరింగ్ అంతా అయిపోయింది. అన్ని కార్నర్లోకి మనకి వైరింగ్ వచ్చేస్తుంది. స్టార్టింగ్ ఎక్కడి నుంచి స్టిప్ అంటించుకుంటామో అక్కడికి వైరింగ్ వచ్చేద్ది. మొత్తం ఫ్రేమింగ్ అయిపోయింది. మొత్తం మూడు బెడ్రూమ్లు కూడా వైరింగు ఫ్రేమింగు మొత్తం కంప్లీట్ అయిపోయింది. మీకు చూసుకుంటే ఇక్కడ చూడండి, మొత్తం అన్ని బెడ్రూమ్లో కూడా నేను ఫ్రేమింగ్ కంప్లీట్. ఇందాక సీట్ ఇరిగిపోయింది అన్నాను కదా, ఆ బెడ్రూమ్ కూడా మొత్తం ఫ్రేమింగ్ కొట్టేసాను నేను వైరింగ్తో సహా. వైర్లు కూడా అక్కడికి డ్రైవ్, ఇక్కడ కూడా లైట్ దగ్గరికి మొత్తం ప్రతి చోట కూడా మనకి లైట్ దగ్గరికి తెచ్చుకోవాలి. ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా డ్రైవ్ కంప్లీట్ వస్తే మనకి తీసుకోవడానికి వీలుగా ఉండాలి. అందుకనేసి నేను లైట్ దగ్గర పెడతాను డ్రైవ్లు. ఇది కూడా డిజైన్ చూసుకోండి, మనం ఇచ్చిన డిజైను అంటే మూడు డిజైన్లు మారినాయి అనమాట. ఇందులో కూడా ఇది కొత్త డిజైన్ ఏమన్నారు అంటే, ఎందుకంటే ఛానల్లో ఇది నిలువు ఛానల్ వచ్చిన వల్ల ఇలా కోయడానికి అవ్వకుండా ఈ డిజైన్ మారింది. ఇందులో సైడ్ డిజైన్లు అయితే చిన్న బాక్స్లో అయితే సేమ్ ఈ డిజైన్ మారింది. మొత్తం ఫ్రేమింగు వైరింగు కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి మనకి స్ట్రిప్ అనమాట. స్ట్రిప్ వచ్చేసి ఇది two forty L E D warm white colour. ఇది మీకు కనిపిస్తుంది చూడండి. రెండు సైడ్లు ఒక ఒక స్ట్రిప్ అయితే ఎండింగ్ తర్వాత స్టార్టింగ్ కూడా వైర్లు ఉంటాయి, డీసీ వైర్లు కనెక్షన్. ఒక స్ట్రిప్ అయితే ఓన్లీ స్టార్టింగ్లోనే రెండు వైర్లు ఇస్తాడు, తర్వాత ఎండింగ్ మనం సాల్డరింగ్ చేసుకోవాలి మళ్ళీని. ఇలా కాకుండా ఈ స్ట్రిప్కి అయితే అటు ఇటు వైర్లు ఉన్నాయి. మనం స్ట్రిప్పు జాయింట్ కొట్టుకునేటప్పుడు ఎలా అంటే మీకు రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇలా ఉండకూడదు. లెఫ్ట్ సైడ్ చూడండి, కంటిన్యూ ఇలా కొట్టుకోవాలి జాయింట్, రన్నింగ్ జాయింట్ అంటారు దాన్ని. అలా కొట్టుకుంటే మనకి స్ట్రిప్పు లాగేటప్పుడు కూడా ఎప్పుడన్నా తీసేటప్పుడు మనకి ఫ్రీగా కిందకు వస్తుంది ఆ హోల్లోంచి. ఇలా కొట్టుకుంటే అది పైన తగిలేసి మళ్ళీ ఫ్రేమ్ వచ్చేయడం, ఫ్రేమ్ జరిగిపోవడం గట్రా జరుగుతూ ఉంటుంది అనమాట. అలాగే మనకి రెడ్ వైర్కి ఇచ్చినట్టే మనం జాయింట్ కొట్టుకోవాలి, రెండు కూడా ఇలాగే కొట్టుకోవాలి. ఇలా పెట్టుకుని నీట్గా మనం టేప్ అనేది చేసుకోవాలి. ఇలాగ ఇలా చేసుకుంటే మనకి స్ట్రిప్ తీసేటప్పుడన్నా మనకి ఫ్రీగా వస్తుంది అనమాట. వైర్ కూడా ఎక్కడ తగలకుండా ఫ్రీగా వస్తుంది. ఇలా చేసి మనం స్ట్రిప్ అనేది అంటించుకోవాలి. ఈ వీడియో ఎవరికంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం అనేది నేను ప్రతి వీడియో చేస్తున్నాను నేను. ఎందుకంటే వాళ్ళకు వర్క్ చేసేటప్పుడు కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా, సో మన వీడియోలు వాళ్ళ కోసం యూజ్ అవుతాయి. అందుకనేసి నేను వాళ్ళ కోసం అనేది ఇది మరీ మరీ చెప్తున్నాను అనమాట. ఇలా మనం ఆ స్ట్రిప్ అనేది బ్లూ స్టిక్కర్ ఉంటుంది కదా, స్టిక్కర్ రిమూవ్ చేసుకొని మనం స్టార్టింగ్ ఒక జస్ట్ ఒక త్రీ ఎల్ఈడీస్ లోపల ఉంచేయాలి. లోపల ఉంచేసి ఇలాగ మనం ఆ స్టిక్కర్ రిమూవ్ చేసుకొని మనం అంటించుకోవాలి ఇలాగ స్టార్టింగ్ నుంచి. అది స్టిక్కర్ అంటించే ముందు ఒకసారి ఫ్రేమ్ క్లీన్ చేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే దానికి డస్ట్ ఉంటే ఈ స్టిక్కర్ అనేది అంటించాక మళ్ళీ అది స్ట్రిప్ వదిలేస్తూ ఉంటుంది. అందుకనేసి డస్ట్ ఏమైనా ఉంటే రిమూవ్ చేసుకొని మొత్తం అంతా క్లీన్ చేసుకొని ఈ స్టిక్కర్ అనేది ఎండింగ్ వరకు మనం అంటించుకుంటూ వెళ్తే అది గట్టిగా పట్టుకుంటుంది. సో మనకి ఎలా వచ్చింది చూసారా, ఇక్కడికి వచ్చిన తర్వాత మనం కట్ చేసుకొని ఆ దా ప్రొఫైల్ క్యాప్ ఉంటుంది కదా, వైట్ క్యాప్, తర్వాత ఆ క్యాప్ నుంచి మనం ఎక్కించుకుంటూ రావాలి. తర్వాత ఫ్రేమ్కి వచ్చి మనకి ఎండింగ్లో క్యాప్స్ ఉంటాయి, క్యాప్స్ కంపల్సరీ పెట్టాలి, లేకపోతే ఆ ఫ్రేమ్ అనేది బాగోదు చూడడానికి. ఇలాగా క్యాప్ అనేది మనం పుష్ చేసుకుంటా మొత్తం క్యాప్ అంతా నీట్గా ఎక్కించుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తాను చూడండి, అలాగా స్మూత్గా ఆ లాక్ ఉంటుంది, లాక్లో పెట్టేలాగా ఇలాగ పెట్టుకోవాలి. తర్వాత దానికి స్టిక్కర్ ఉంటుంది క్యాప్కి, ఈ స్టిక్కర్ అనేది అప్పుడే రిమూవ్ చేయకూడదు, ఎందుకంటే మొత్తం వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఈ స్టిక్కర్ తీయడం అనేది చేయాలి. ఎందుకంటే లేకపోతే డస్ట్ పట్టేద్ది, మనం ఎంత చేసినా సరే ఆ క్యాప్ అనేది డస్ట్ పట్టేద్ది. తర్వాత ఈ పెయింటర్స్ ఉంటారు కదా, వాళ్ళు పెయింటింగు ఈ చిన్న చిన్ని మనం చేసేటప్పుడు ఏమైనా డ్యామేజ్ అవుతే అవి చేయడానికి పెయింట్ వేస్తారు కదా, ఇవన్నీ కూడా ఆ ఫ్రేమ్ మీద ఎక్కేద్ది. తర్వాత నేను లాస్ట్ అయిపోయిన తర్వాత మొత్తం ఆ ఆ టేప్ ఉండగా మళ్ళీ నేను పైన టేపింగ్ చేశాను, ఎందుకంటే చాలా చోట్ల ఇదే ప్రాబ్లం. ఈ పెయింటర్స్ ఏం చేస్తున్నారంటే ఆ బ్రష్ రోల్ అని దాని మీద ఎక్కించేసి లైటింగ్ మొత్తం డల్ అయిపోతుంది. తర్వాత మనం ఈ బిల్డింగ్ మనం చేసి తర్వాత లైటింగ్ వెలిగి లైటింగ్ ఫ్రేమింగ్ కొట్టేసి స్టిప్ వేసిన తర్వాత మనం two months back two months పట్టింది. ఆ టూ మంత్స్ తర్వాత మళ్ళీ వచ్చాం మనం.
అక్కడ మళ్ళీ వచ్చి మనం వేసిన టేప్ అంతా రిమూవ్ చేసాం మొత్తం. మనం ఎలా ఏదైతే మొత్తం ఫ్రేమ్ మీద టేపింగ్ మొత్తం పెయింట్ అయిపోయింది, మొత్తం పెయింటింగ్ మొత్తం ఆల్మోస్ట్ అన్నీ అయిపోయి ఏసీలు అన్నీ బిగించేసారు. ఇంకా తర్వాత మనం స్టిక్కర్ అంతా రిమూవ్ చేస్తాం. రిమూవ్ చేసిన తర్వాత ఫైనల్గా అవుట్పుట్ అనేది ఇది. ఇప్పుడు మీకు డిజైన్లో చూసినట్టే సేమ్ లైటింగ్ అనమాట. ఇంకా చూసారు కదా, లైటింగ్ ఎక్కడ కూడా డల్నెస్ అనేది ఉండకూడదు. ఇది వచ్చేసి కిచెన్. కిచెన్లో మనం అదే ఎలా చేసాం అదే, కానీ స్టార్టింగ్ ఒకలాగా ఎండింగ్ ఒకలాగా ఉండకూడదు. లైటింగ్ అనేది మొత్తం ఈక్వల్గా ఉండాలి. అలాగే మీకు ఇప్పుడు చూస్తే ఫైనల్ అనమాట. ఇది హాలు సేమ్ మనం ఎలా అయితే డిజైన్ చేసామో అదే డిజైన్ సేమ్ అవుట్పుట్ వాళ్ళకి ఇచ్చాం హాల్. మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, ఇక్కడ ఎదురుకుండా గెస్ట్ బెడ్రూమ్ డోర్ క్లో అదే క్లోజ్ చేస్తారని. ఇదే ఈ డోర్, ఇక్కడ ఇంకా ఎంట్రన్స్ లేదు, ఈ గదిని అవుట్ సైడ్ నుంచి ఇచ్చారు డోర్ ఇది. ప్రస్తుతానికి అయితే ఈ ఫ్లాట్కి ఇలా ఈ రెండు రూమ్లే, మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ చూసారు కదా. అప్పుడు మీకు సీట్లు స్టార్టింగ్లో చెప్పాను కదా, సీట్లు పడిపోయాయని. ఆ బెడ్రూమ్ లైటింగ్ ఇది చాలా బాగా వచ్చింది. మొత్తం అంతా వామ్ వైట్ కలర్ అనమాట. ఇది ఆ లుక్గా కనిపిస్తుంది. డిజైన్ కూడా బాగా వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్ ఇది. మాస్టర్ బెడ్రూమ్లో కూడా లైటింగ్ బాగుంది, డిజైన్ బాగుంది. చూసారు కదా, కనిపిస్తుంది కదా మీకు. వీడియో చాలామంది చూస్తున్నారు మన వీడియోస్, కానీ లైక్ చేయట్లేదు. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే నా వీడియో కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇంకా వెళ్తూ ఉంటుంది, వాళ్ళకి కూడా చూడడానికి యూజ్ అవుద్ది మీరు చేసే లైక్ బట్టి. ఇది వచ్చేసి మనకి గెస్ట్ బెడ్రూమ్. అంటే గెస్ట్ బెడ్రూమ్ అంటే కాదు, దాన్ని ఒక సపరేట్ బెడ్రూమ్ చేస్తారన్నమాట. అంటే ఒకవేళ ఎవరన్నా బయట వాళ్ళు వచ్చినా, ఒకవేళ రెంట్కి ఇవ్వడానికన్నా, లేకపోతే గెస్ట్లు ఎవరన్నా వచ్చినా సరే బయట నుంచి వచ్చేలాగా హాల్లోంచి డోర్ క్లోజ్ చేసి బయట నుంచి ఇచ్చారు ఈ బెడ్రూమ్ అనమాట, గెస్ట్ బెడ్రూమ్. సో వీడియో చాలామందికి నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.